హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో అంతా క్లీనింగే ఉంటుంది. నిన్న నా డేలో నేను చేసిన పనిని అయితే మీతో షేర్ చేస్తున్నాను. నిన్న సండే అయినా కానీ నేనైతే నిన్న చాలా ఎక్కువ cleaning అంతా చేశాను. కంప్లీట్ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న నేను మొత్తం రూమ్స్ అన్నీ కడిగేశాను. ఆ కడిగినప్పుడే టబ్ చైర్ని కూడా ఇంకా మళ్ళీ బయటకు తీసుకెళ్ళి కడగడం ఎందుకని నేను హాల్లో పెట్టే కడిగేశాను. మాకు వాష్ ఏరియా చాలా అసలు లేనే లేదు. బయట మాకు ఎవరైనా వచ్చినా కానీ లోపలికి వచ్చి వాష్ రూమ్లోకి వచ్చి clean చేసుకోవాలి తప్ప, కాళ్ళు కడుక్కోవాలి తప్ప బయట అసలు వాష్ ఏరియా ఇవ్వలేదు. పైకి వెళ్ళి లేదంటే పైన కడుక్కోవాలి. ఏదైనా ఇలాంటి పెద్ద వస్తువులు కడిగేటప్పుడు ఇదంతా పైకి తీసుకెళ్ళి కడగడం చాలా పెద్ద పనిని నేను ఇంకా హాల్లోనే దాన్ని పెట్టి clean చేసేసాను. నెక్స్ట్ మీలో ఎంతమందికి మాప్ పెట్టడం కంటే ఇలాగ ఫ్లోర్ మీద మామూలు వాటర్ కంప్లీట్గా పోసేసి కడగడం ఇష్టమో కామెంట్ చేయండి. అంటే ఇష్టం అంటే అలా clean చేస్తేనే కంప్లీట్గా clean చేసామని ఫీల్ అవుతారో కామెంట్ చేయండి. నాకైతే ఎంత మాప్ పెట్టినా ఎన్నిసార్లు పెట్టినా కానీ అలాగ మొత్తం వాటర్ వేసేసి కంప్లీట్గా కడిగితేనే బాగా clean అయింది అమ్మయ్య అన్న ఫీలింగ్, ఎంత బాగుందన్న ఫీలింగ్ అనిపిస్తుంది. నేను మొత్తం రూమ్స్ అన్నీ clean చేసేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేస్తాను. స్టవ్ ఇదంతా కూడా చాలా నీట్గా ఉంది. ఇలా నీట్గా ఉంటే ఎప్పుడు ఎంత బాగుంటుందో అనిపిస్తుంది, కానీ అస్సలు అవ్వనే అవ్వదు. ఇంకెలాగో clean చేయడం అయిపోయింది కదా, ఇప్పుడు సాంబ్రాణి వేస్తే ఇంకా సెకండ్ పని కూడా అయిపోద్దని చెప్పి ఇంకా సాంబ్రాణికి నిప్పులు అయితే పెట్టాను. నిప్పుల కోసం మామూలుగా ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటినే కాల్చి ఎప్పుడు నేను సాంబ్రాణి వేస్తుంటాను. సాంబ్రాణి వేసినా కూడా చాలా అదొక మంచి ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇల్లంతా clean అయిపోయింది, clean చేస్తామన్న ఫీలింగ్ వస్తుంది. నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినా, పిల్లలకి ఎప్పుడైనా ఫీవర్స్ అలాంటివి వచ్చినా కూడా కంపల్సరీ మొత్తం అన్నీ clean చేసి సాంబ్రాణి వేస్తాను. సాంబ్రాణి వేయడం వల్ల మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్తో పాటు బ్యాక్టీరియా, వైరస్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవి కిల్ అయిపోతాయి. మనకి బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది ఎయిర్ అంతా కూడా. అలానే సాంబ్రాణి వేసినప్పుడు మొత్తం ఏమీ క్లోజ్ చేయకుండా అన్నీ ఓపెన్ చేసి పెట్టుకుంటే వెంటిలేషన్ వల్ల ఇంకా అది లోపలే ఉండిపోకుండా బయట గాలి లోపలికి, లోపల గాలి బయటకు వెళ్తూ బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నేను కర్టెన్స్ అన్నీ తీసేసి వాష్ చేస్తాను. వాష్ చేసిన తర్వాత అంటే ఇంకా వాష్ అవ్వలేదు, మనకి 20 మినిట్స్ ఉండగానే మిషన్ మొత్తం జరిగిపోయి మొత్తం ఎప్పుడు లేనంత సౌండ్ వచ్చేసింది. ఈ కప్స్ పెట్టి నేను నియర్లీ 4 to 5 months పైనే అయిపోతుంది. ఇలా ఎప్పుడు అసలు జరగలేదు. ఈ కప్స్ పెట్టిన తర్వాత అస్సలు వైబ్రేషన్ కూడా రాలేదు. మిషన్ చాలా స్ట్రాంగ్గా స్టాండర్డ్గా అలాగే ఉండేది. ఎందుకు అలా అయిందని చెప్పి మిషన్ మూవ్ చేస్తుంటే ఆ కప్ ఒకటి బయటకు వచ్చేసింది. తర్వాత ఇంకా మిగిలినవి కూడా తీసాను, బాగా మురికి పట్టేసాయని ఇక్కడ పైకే తీసుకొచ్చాను. పైన బట్టలు వేసేసి కర్టన్లన్నీ ఇక్కడ clean చేస్తున్నాను. అలా ఎందుకు జరిగిందంటే నేను నోటీస్ చేసింది ఏంటంటే కడిగిన తర్వాత వెంటనే నేను వాషింగ్ మిషన్ ఆన్ చేస్తాను. ఎప్పుడూ కూడా కడిగిన వెంటనే ఎప్పుడు వాషింగ్ మిషన్ ఇప్పటి వరకు వేయలేదు. మామూలుగా కడిగిన తర్వాత కంప్లీట్‌గా ఆరిపోయాక మిషన్ ఆన్ చేయడం వల్ల నాకు ఈ కంప్లెయింట్ తెలియలేదు. ఆ మిషన్ ఏమైందంటే కడిగిన తర్వాత వాటర్ కింద ఉండిపోద్ది కదా! ఈ కప్స్ కింద మనకి రబ్బర్ లాగా ఇచ్చారు కదా! ఈ బ్లాక్ కలర్‌ది. దీని కిందకి వాటర్ వెళ్ళిపోయి అదేమైందంటే ఆ తడికి సాఫ్ట్‌గా అయిపోయి మొత్తం మిషన్ మూవ్ అయిపోయిందన్నమాట. అదే ఆరిపోయిన తర్వాత మనం మిషన్ వేసుండుంటే వాటర్ ఉండదు కాబట్టి అవి స్ట్రాంగ్‌గా అలా ఫ్లోర్‌ని పట్టుకొని ఉంటాయి. అది నాకు అర్థమైందన్నమాట. ఇంక సరే ఎలాగా తీసాను కదా అని జస్ట్ వీటిని వాటర్‌లో వేసి ఒక 2, 3 నిమిషాలు ఉంచేసి ఇంకా సోపు, సర్ఫ్ అలా ఏం వేయలేదు. నార్మల్‌గా బ్రష్ పెట్టేసి clean చేసేసి మిషన్ అయితే పెట్టేసాము. తర్వాత మిషన్ మామూలుగా వేసాను నేను clean చేసిన తర్వాత. ఇది అసలు అదేనా నేను గెస్ చేసిన కంప్లెయింటా? లేదంటే మామూలుగా ఏదైనా ప్రాబ్లమా అనేసి ఆ కప్స్ పెట్టాక మిషన్ ఆన్ చేసి మళ్ళీ బట్టలు వేస్తే అస్సలు మిషన్ కదలలేదు. ఇప్పుడు చూడండి జస్ట్ లాస్ట్‌లో ఇంకా మనకి బాగా స్పిన్ అవుతది కదా! అప్పుడు వీడియో తీశాను. అస్సలు కదలకుండా అలానే ఉంది. అంటే అప్పుడు నాకు అదే అర్థమైంది. కింద తడి ఉండిపోవడం వల్ల కప్స్ అనేవి మూవ్ అయ్యాయి. ఒకవేళ మీలో ఎవరైనా ఇలాంటి కప్స్ కొనుక్కుంటే ఫ్లోర్ clean చేసిన వెంటనే మాత్రం మిషన్ ఎయొద్దు. ఎందుకంటే అది చాలా గట్టిగా వైబ్రేషన్ వచ్చేసి మొత్తం గోడకి తగిలేస్తదేమో అనుకున్నాను నేను. మనం ఒకవేళ ఏదైనా పని చేసుకుంటే గనక ఖచ్చితంగా అది ఏ వాల్‌కో తగులుతది వైబ్రేషన్‌కి. అదంతా అయిపోయిన తర్వాత లంచ్ కూడా చేసేసిన తర్వాత నేనిక్కడ ఫేస్ ప్యాక్ ఏసుకుంటున్నాను. మామూలుగా నా దగ్గరున్నది హెర్బల్ ఫేస్ ప్యాక్. వారానికి లేదంటే మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా స్కిన్ కేర్ తీసుకోవాలి. ఏజ్ పెరిగే కొద్దీ మన స్కిన్ ఏంటంటే ట్యాన్ ఎక్కువైపోతుంది. ఆ ట్యాన్ రిమూవ్ చేసుకోకపోయినా డెడ్ సెల్ అలాగే ఉండిపోయి మనకి స్కిన్ అనేది డల్‌గా అయిపోతుందన్నమాట. ఎంత బాగున్న వాళ్ళకైనా సరే డల్‌గా అయిపోతుంది. మనం బయటకి ఏం పార్లర్‌కి ఏం వెళ్ళకపోయినా మన ఇంట్లో ఉన్న వాటితోనే ముల్తాని మట్టి కానీ, శనగపిండి ఇలాంటివే మనం rose petal powder, beetroot powder మనమే తయారు చేసి వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేసుకున్నదైతే ఇన్‌స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు నాకు హర్షజనని అని ఒక పేజ్ వాళ్ళు పంపించారు. నిజంగా అది ఆ ఫేస్ ప్యాక్ చాలా బాగుంటుంది. ఎప్పుడో ఒక 5 మంత్స్ బ్యాక్ పంపించారు. ఇంకుంది కదా అని చెప్పి దాంట్లోనే వాటర్ మిక్స్ చేసి వేసుకుంటున్నాను. బాగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే పచ్చిపాలు కానీ, పెరుగు కానీ వేసుకుంటే స్కిన్ తేనె ఇలాంటివి వేసి ఫేస్ ప్యాక్ వేసుకుంటే స్కిన్ చాలా మనకి ఏంటంటే తెల్లగా మారిపోతుందని కాదు, మనం ఉన్న కలర్‌లోనే మనకి మాయిశ్చర్ ఉండి మంచి గ్లోయింగ్‌గా కనిపిస్తుంది. ఫేస్ ప్యాక్ వేసుకుంటే మాట్లాడకూడదు, అలా కూర్చుని ఉండాలని ఏం లేదు. నేనైతే మామూలుగా పైకెళ్ళి ఇంకా కర్టెన్లు అవి వాష్ చేశాను. బట్టలు ఇంకా కొన్ని మడత పెట్టేసి కర్టెన్లు అన్నీ తెచ్చి వాటిని కూడా సెట్ చేసేసాను. మనం ఎంతసేపు ఇంట్లో వాళ్ళకి ఇది చేయాలి, పిల్లలకి అది చేయాలి, అది పెట్టాలి అని ఆలోచిస్తాం కానీ మన కోసం మనం అసలు ఎప్పుడూ కేర్ తీసుకోము. ఎప్పుడైనా ఒకసారి మళ్ళీ చూసుకుని అరే ఇలా చేసుంటే బాగుండు, అలా చేసుంటే బాగుండు. ఇప్పుడు పాడైపోయిన తర్వాత స్కిన్ అయినా సరే అంతే, ఏదైనా అయిపోయిన తర్వాత ఫీల్ అయ్యే కంటే ముందుగానే మనం మనల్ని మనం కేర్ తీసుకోవడం చాలా మంచిది. నేను ఈ ఇయర్లో అదే అనుకున్నాను. ఈ ఇయర్ ఖచ్చితంగా మనకి మనం టైము ఇచ్చుకోవాలి, టైం స్పెండ్ చేయాలని. నేను ఒకప్పుడైతే ఎక్కువగా ఫేస్ ప్యాక్లు అంటే డైలీ కాకపోయినా డే బై డే అస్తమాటు ఏదో ఒకటి అప్లై చేసేదాన్ని స్కిన్కి. ఈ మధ్య అసలు అప్లై చేయట్లేదు. సరే ఈసారి నుంచి వారానికి ఒకసారైనా ఖచ్చితంగా హెయిర్ ప్యాక్, ఫేస్ ప్యాక్ ఖచ్చితంగా ఏదో ఒకటి వేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకే ఇంకా ఈ సండే టైం ఉంది కదా అని చెప్పి వేసుకున్నాను. టైం ఎప్పుడూ ఉండదు, చాలా బిజీగానే ఉంటాము. మనకి మనం టైం అనేది క్రియేట్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి టైం అనేది దొరుకుతుంది. ఎందుకంటే లేడీస్కి అసలు టైం ఉండే ఉండదు. వర్క్ చేసే వాళ్ళకైనా సరే, ఇంట్లో ఉండే వాళ్ళకైనా కానీ టైం అనేది ఉండదు. మనమే టైంని క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫేస్ ప్యాక్లో మనం బయట నుంచి ఏం కొనుక్కురావక్కర్లేదు. మనం బేస్ కోసం శనగపిండి ఎక్కువగా వాడుకోవచ్చు. అది ఇంట్లో పట్టించిందే పెసరపిండి వాడుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితేనే నేను షేర్ చేస్తున్నాను. ఎక్కువగా నేను వాడేవి ఏంటంటే శనగపిండి, పెసరపిండి, తేనె, పెరుగు, పాలు. ఇవి ఎలా అయినా మిక్స్ చేసి వేసుకోవచ్చు. వీటిలో ఇవే వేసుకోవాలని కాదు, మన స్కిన్కి ఏం పడుతుందో ఏంటో ఒకసారి పెట్టుకుంటే మనకు అర్థమైపోద్ది. నిమ్మరసం ఏమిటంటే అందరికీ పడదు. నెక్స్ట్ బంగాళదుంప జ్యూస్ అయితే the best అనిపిస్తుంది. బంగాళదుంపని మొత్తం తురిమేసి జ్యూస్ పిండేసి ఆ జ్యూసు మనం కొంచెం శనగపిండిలో వేసి రాసుకుంటే ఫేస్ చాలా బాగుంటుంది. అసలు అది ఎంత బాగుంటుందో, టైం లేక నేను అసలు వేసుకోవట్లేదు. కానీ చిన్న చిన్నవి అనుకుంటాం కానీ చాలా బాగా మంచి రిజల్ట్ ఇస్తాయి. ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళు మీరు ఎప్పుడైనా ఇంట్లో చేసుకునే ఫేస్ ప్యాకుల్లో మీకు బాగా నచ్చింది ఏదైనా ఉంటే షేర్ చేయండి. నాకు కూడా ఒకవేళ నచ్చితే నేను కూడా ఖచ్చితంగా ట్రై చేస్తాను. నేను చెప్పిన వాటిలో మీకు కూడా మీరు పెట్టుకున్నప్పుడు అవును నిజంగానే బాగుంటుందని అనుకున్న వాళ్ళు కూడా అది కూడా కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. నెక్స్ట్ నైట్ అయితే ఇంకా దోసపిండి వేయించాను. ఆ దోసపిండి ఇంకా నేను దోశ వేసి మార్నింగ్ కర్రీస్ అవి ఉంటే ఇంకా అదే వేసుకుని తినేస్తున్నాము. ఇంకా మళ్ళీ చపాతీ చేయాలంటే మళ్ళీ టైం కదా అని ఇంకా దోసపిండి వేస్తున్నాను. కానీ నైట్ టైము రైస్ కాకుండా ఇలా దోశ కానీ ఒక చపాతీ కానీ తింటే పొట్ట చాలా లైట్గా ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది. నైట్ టైము నేను ఏదైనా తిన్నా ఇంకా అన్నం కానీ టిఫిన్ కానీ ఏది తిన్నా కానీ తర్వాత ఇంకేది తినను. నాకు ఇంకా ఏది తినబుద్ధి కాదు. ఇంకా ఒకసారి డిన్నర్ చేసేసాక ఇంకేమీ తినను. ఈరోజు నా పనులు అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.